Hi friends, ఈరోజు వచ్చేసరికి full show quality single Shih Tzu female puppy అయితే అవైలబుల్గా ఉంది. ఈ పప్పీ అయితే మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. పప్పీ అయితే full hyper active and healthy puppy. కావాలన్న వారు లైవ్లో కూడా చూసి తీసుకోవచ్చు. Location Vijayawada. ట్రాన్స్పోర్ట్ అయితే ఎక్కడికైనా అవైలబుల్గా ఉంది. ట్రాన్స్పోర్ట్కి ఎక్స్ట్రా ఛార్జ్ అవుతుంది. ఈ పప్పీ ఎవరికైనా కావాల్సినట్లయితే స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇవ్వడం అయితే జరుగుతుంది. స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి మాట్లాడి బుక్ చేసుకోండి. పప్పీ అయితే కామెంట్లో మాత్రం నెంబర్ పెట్టకండి. క్వాలిటీ పప్పీస్ కోసం ఎవరైనా ఎదురు చూసినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోమాకండి. మంచి మంచి క్వాలిటీ పప్పీస్ అయితే మనం ఛానల్లో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ అయితే ఆల్లో పెట్టుకోండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకైతే నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం అయితే జరుగుతుంది. మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ పప్పీ ఎవరికైనా కావాల్సినట్లయితే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోండి. మన దగ్గర Shihtzu అనే కాదు, all type of breed puppies అయితే మన దగ్గర అయితే మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే ఇప్పించడం అయితే జరుగుతుంది. ఏ పప్పీ కావాలన్నా కానీ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మాట్లాడి తీసుకోవచ్చు. ఇలాంటి క్వాలిటీ పప్పీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియో అయితే వీలైనంత వరకు షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends.